ధర్మశాల వేదికగా పంజాబ్ అలాగే ఢిల్లీ జట్ల మధ్య జరుగుతున్న ఐపీఎల్ మ్యాచ్ని హఠాత్తుగా ఆపేశారు. అసలు ఇంకా ఆటగాళ్ళు వచ్చే ఓవర్ని ఏం చేయాలి, బ్యాటింగ్ ఎలా ఆడాలి అని ఆలోచిస్తున్న సమయంలోనే మొత్తం ఫ్రెడ్ లైట్లన్నీ ఆపేసి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఆటగాళ్ళు మిగిలిపోయారు. అయితే ఫ్రెడ్ లైట్లు ఆపేసిన తర్వాత వెంటనే అక్కడికి వచ్చిన ఆడియన్స్ని బయటికి పంపించే ప్రయత్నం చేశారు. ఆ ఆటగాళ్ళకి మాత్రం ఒక్కసారిగా అనౌన్స్మెంట్ చేశారు, ఈ మ్యాచ్ రద్దయింది, దయచేసి మీరు మీ స్థానాలకు వెళ్ళిపోండి అని. అయితే ఆటగాళ్ళకి ఎందుకు మ్యాచ్ రద్దయిందో కూడా అర్థం కాలేదు. ఒక్క నిమిషంలో మొత్తం అంతా కూడా జరిగిపోయింది. కారణం ఏంటి అంటే ధర్మశాల వేదికగా ఈ మ్యాచ్ జరగటం. అయితే ధర్మశాల దగ్గర అంటే జస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ కిలోమీటర్స్ చుట్టుపక్కల చాలా విపరీతమైన దాడులు జరిగాయి. ఆ దాడుల కారణంగా మ్యాచ్ రద్దవడంతో ఇరు జట్లకి చెరొక పాయింట్ వచ్చింది. అయితే ఈ మ్యాచ్లో ముందు మనం కనుక చూసుకున్నట్టయితే ఇటువంటి పాయింట్ల పట్టిక ఉంది. పంజాబ్ జట్టు మూడో స్థానంలో, ముంబై జట్టు నాలుగో స్థానంలో, అలాగే ఢిల్లీ జట్టు ఐదో స్థానంలో ఉంది. అయితే ఇక మనం కోల్కతా, లక్నో, ఎస్ఆర్హెచ్ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత బెటర్. ఇక వీళ్ళలో కొంచెం లక్నోకి అయితే ఏదైనా అవకాశం ఉందేమో తెలియదు, కానీ ముఖ్యంగా ఈ ప్లే ఆఫ్ రేస్ అనేది ఐదు మ్యాచ్ల మధ్యనే, ఐదు జట్ల మధ్యనే జరుగుతుందని తెలుస్తుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎలా ఉంది, ముంబై జట్టు నాలుగో స్థానంలోను, ఢిల్లీ జట్టు ఐదో స్థానంలోనూ యథావిధిగా ఉంది. కానీ పంజాబ్ జట్టు మాత్రం పన్నెండు మ్యాచ్లు ఆడి ఒక పాయింట్ చక్కగా తను తన వెనకేసుకుని మూడో స్థానంలో ఉంది. అయితే నిజానికి ఈ మ్యాచ్లో పంజాబ్ జట్టు ఓడిపోయి ఉండుంటే దారుణంగా ఐదో స్థానానికి పడిపోయి ఉండేది. ఢిల్లీ జట్టు టాప్ ఫోర్కి వెళ్ళి ప్లే ఆఫ్ను కన్ఫర్మ్ చేసుకుని ఉండేది. అయితే ఇక్కడ అన్యాయం జరిగింది ఎవరికయ్యా అంటే ఢిల్లీకే. ఎందుకనంటే ఆట మొత్తం జరిగిన తర్వాత కదా ఫలితం దక్కాలి. ఆట సగమే ఆడిన తర్వాత ఫలితం చెరొక పాయింట్ వచ్చింది అంటే పంజాబ్ జట్టుకి అంతకు మునుపు మూడో స్థానంలో ఉండటం వల్ల బాగా కలిసి వచ్చిన విషయం అని చెప్పొచ్చు. కానీ ఢిల్లీ జట్టు ఐదో స్థానంలో ఉండటంతో ఐదో స్థానంలోనే మిగిలిపోయింది. ఇప్పుడు మిగతా రెండు మ్యాచ్లు గెలిస్తే తప్ప ఇక ప్లే ఆఫ్లోకి అడుగుపెట్టే అవకాశాలు లేవు. మరోవైపు ముంబై జట్టుకి ఇంకాస్త జటిలంగా మారింది. ఎందుకనంటే ఇప్పుడు ముంబై జట్టు ప్లే ఆఫ్కి వెళ్ళాలి అంటే ఢిల్లీని దాటాలి, పంజాబ్ని కూడా దాటాలి. అలాగే బెంగళూరు, గుజరాత్ జట్లు కూడా కేవలం పదకొండు పదకొండు మ్యాచ్లు మాత్రమే ఆడాయి కాబట్టి చాలా టఫ్ పోటీ ఉందనే చెప్పుకోవాలి. ముంబై జట్టుకి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కనుక చూసుకున్నట్టయితే నెట్ రన్ రేట్ ఒక్కటే ఒక శ్రీరామ రక్షలాగా మారింది. అయితే ఇప్పుడు ఇంకొక పెద్ద ట్విస్ట్ ఏంటంటే అసలు ఐపీఎల్ జరుగుతుందా జరగదా? ఐపీఎల్ ఇంకా ఫర్దర్గా కొన్ని మ్యాచ్లు అయితే ఉన్నాయి. మే ఇరవై తొమ్మిదో తారీఖున ఫైనల్ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ ఈ మ్యాచ్ని అంటే ఈ మిగిలిన మ్యాచ్ల్ని ఫైనల్, సెమీఫైనల్స్, వీటి ప్లే ఆఫ్స్ని పోస్ట్ పోన్ చేయాలా, రద్దు చేయాలా అనే విషయం పైన క్లారిటీ లేదు. రద్దు చేస్తే ఇప్పటి వరకు ఆటగాళ్లకు ఆటగాళ్ళకు కానీ లేకపోతే ఫ్రాంచైజీలకు కానీ ఒక రకంగా అన్యాయం జరిగినట్టే. ఎందుకనంటే ఫలితం తేలకుండా ఇన్ని కోట్ల రూపాయలు వృధా అయిపోయినట్టే. పోనీ పోస్ట్ పోన్ చేద్దామా అనుకుంటే ఫారెన్ ప్లేయర్స్కి సంబంధించిన డేట్లు, షెడ్యూల్ పూర్తిగా తారుమారైపోతాయి. దాంతో బీసీసీఐ అత్యవసర సమావేశం ఏర్పాటు చేసింది. కానీ శుక్రవారం నాడు ఐపీఎల్ మ్యాచ్ జరిగితే లక్నో అలాగే బెంగళూరు జట్ల మధ్య జరుగుతుంది. ఇది ఏకానా వేదికగా జరుగుతుంది. అయితే ఇక్కడ లక్నో జట్టు భారీ తేడాతో గెలిస్తే తప్ప ప్లే ఆఫ్లోకి అడుగుపెట్టే సూచనలు లేవు. మరో పక్కన బెంగళూరు జట్టు సేఫ్ జోన్లోనే ఉందని చెప్పుకోవాలి. మరి అసలు ఈ మ్యాచ్ జరుగుతుందా లేదా పూర్తిగా రద్దు అవుతుందా అనేది వేచి చూడాల్సింది.